For apple, B for B for C. Apple, B for ball, C for cat, C for dog.
ఆ ఈ పోరు ఏం చేస్తున్నా అంతగానం గట్టిగా కొడుతుంది? ఏమో గోడ మీద అంతగానే నేను రాస్తున్నావే, గోడ అంతా ఖరాబ్ అయింది. ఈ పోరి చూడు, నేను చెప్పినా కానీ వింటలేదు. ఏంది నీది? ఏ ఆపు రాసుడు, ఏందని అంతా గీసుడు, గోడ అంతా నాశనం పట్టిస్తున్నావు. ఆ గోడలాగా గోడ గోడలా ఉంచే జరా. ఏ ఇంకోసారి గోడల మీద గీకినావు అనుకో, అప్పుడు చెప్తా నీ పని. దిగు, ఎల్లాడి చాలు, బాగానే గీకినావు. ఇక షాప్కి పోయి పాల ప్యాకెట్ తీసుకురా, పది రూపాయలది. దిగు, పోతావు కదా షాప్కి, పాల ప్యాకెట్ అని అడుగు.
పోతా. అర్రే, చిన్న పాల ప్యాకెట పెద్ద పాల ప్యాకెట్ మమ్మీని అడుగుదాం. మమ్మీ, చిన్న పాల ప్యాకెట పెద్ద పాల ప్యాకెట?
ఆ నీకు ఇచ్చింది పది రూపాయలు, దాంట్లో చిన్న పాల ప్యాకెట్ వస్తుంది, పెద్ద పాల ప్యాకెట్ వస్తుంది. అవే ఏ పోయి తీసుకురా పో, మెల్లగా ఆడ కుక్కలు ఉంటాయి చూసుకుంటావో.
సరే మమ్మీ. అత్త, ఒక చిన్న పాల ప్యాకెట్ ఇవ్వవా?
పైసలు పడ్డాయి.
మా కుక్కు ఉంది, ఏం చేయాలి ఇప్పుడు? అమ్మా, నా కుక్క అంటే భయం, లోపలికి పోయి దాచుకుంటా.
ఆ ఏంది పోరి అటే పోయింది ఏంది? ఇంతసేపు పోయి ఆయనతో దాని కుక్కలు అంటే మస్తు భయం, ఎటు పోయిందో ఏమో. ఇంత ఏంది ఇంకా వస్తలేదేంది, ఎటు పోయింది? ఈ షాప్ కాడ కూడా లేదు, ఇక్కడ ఇక్కడ ఏం కూడా కనిపిస్తలేదు, ఎవ్వరు కనిపిస్తలేరు అసలు. అయినా ఈ పిల్ల ఏడిపోయింది షాప్కేని? మా పోయి షాపులు నన్ను అడుగుతా, అసలే దీని కుక్కలు అంటే భయం, అక్కని అడుగుతా ఏడిపోయిందో ఏమో. అక్క అక్క మా బబ్బిగాడు కనిపించిండా? అక్క అక్క
వచ్చి
వచ్చి పోయిందా? పాల ప్యాకెట్ ఇచ్చినావా అక్క? కనిపిస్తలేదు అక్క, రాలేదు.
చూడు చూడు అటు.
లేదక్క, ఇప్పుడు ఒక కుక్క కూర్చుందాడ, ఆ కుక్కలు అంటే దానికి మస్తు భయము. అయ్యో బబ్బీ గాడు ఎటు పోయిండు, ఎక్కడ లేదు. అయ్యో ఏం చేయాలో ఏమో ఇప్పుడు.
ఆ, ఆ, నాకు ఒక మంత్రాలైనా తెలుసు, ఆయన పోయి మా ఇంటికి తీసుకొని వస్తా. ఎటు పోయింది ఆయన అన్నీ చెప్తాడు, ఇప్పుడు కరెక్ట్ చెప్తాడు ఆయన. పోతా మా ఇంటికి పోయి ఆయన దగ్గరికి పోయి తీసుకొని వస్తా మా ఇంటికి, ఆయన అడుగుతా పోయి.
అమ్మో, మస్తు చీకటి ఉంది, ప్యాన్ రాసుకుంటాను నేను.
అయ్యా మంత్రాలోడా, నా బిడ్డ కనిపిస్తలేదు అయ్యా, జర ఏడుందో చూద్దురా అయ్యా. అయ్యా మంత్రాలోడా, అయ్యా మంత్రాలోడా, నా పిల్ల కనిపిస్తలేదు అయ్యా. పొద్దున పాల ప్యాకెట్ పంపించిన ఇంకా ఇంటికే రాలేదయ్యా, జర చూడయ్యా. ఇప్పుడు నేను చెప్తుంటా కూడా ఇంటలేవు అయ్యా, నీకే అయ్యా.
ఎందుకు కొడుతున్నావు? వినిపిస్తూనే ఉంది. ఆ ఇప్పుడు చెప్పు, ఏమైంది నీ బిడ్డకి?
అయ్యా నేను చిన్న పాల ప్యాకెట్ కానీ పంపించిన అయ్యా, అక్కడనే పోయింది అయ్యా, నా బిడ్డ కనిపిస్తలేదు అయ్యా, ఒక నిమ్మకాయ తిప్పి చూపి అయ్యా.
ఆ చిన్నపాల బయట పంపించినవా? అయితే పా, నిమ్మకాయ వేసి చూపిస్తా ఎక్కడుందో నీ బిడ్డ. ఆ ఇప్పుడు ఈ నిమ్మకాయతోని మీ బిడ్డ ఏడుందో నేనే కనిపెడతా, చూసుకో.
అయ్యా ఎట్లా అన్నైనా సరే అయ్యా నా బిడ్డనైతే కాపాడయ్యా, ఏదైనా సరే అయ్యా ఈరోజు నా బిడ్డ నాకు దొరకాలయ్యా.
నువ్వేం కంగారు పడకు, నీ బిడ్డ నీ దగ్గరకు వస్తది.
అయినా సరే అయ్యా.
మరి నాకేమి ఇస్తావు?
ఏమి ఇయ్యాలయ్యా చెప్పయ్యా, చెప్పు జల్లి.
ఆ అయితే ముందు సక్సెస్ చేసినాక అడుగుతా, ఓకేనా?
ఆ ముందైతే నా బిడ్డనైతే చూపి అయ్యా, తర్వాత నీకు ఏదైనా ఇస్తయ్యా.
ఆ ఓకే. ఓ నిమ్మకాయ అటు పోయింది, నిమ్మకాయ అటు పోతుంది.
ఏడుందో చెప్పయ్యా, అప్పటి నుంచి పోయింది.
సైలెంట్ చేయకు, నేను చేస్తున్నా కదా.
ఆ చెయ్యయ్యా.
మా ఇంకోసారి ఇష్టం అటే చూపిస్తుంది.
అయితే ఇటేడుందయ్యా? లేదయ్యా, అంతా చూసి వచ్చినా.
ఆ ఓం క్లీం క్రోం విష్ణు పోతుంది. ఆ నిమ్మకాయని ఫాలో అయినామనుకో నీ బిడ్డ ఏడుందో నీకు చూపించేస్తుంది. నడు ఫాలో అయిపోదాము. ఆ పోతూనే ఉంది. అయ్యో పోతుంది, నడు నడు.
నాడు నాడు ఇక్కడనే ఏడుందా నా బిడ్డ?
అగో నిమ్మకాయ కరెక్ట్ చూపిస్తుంది, నన్ను నమ్ము.
ఇక్కడనే ఏడుందా? చూపిస్తారా? కరెక్ట్ చూపిస్తారా స్వామి?
ఆ నీ బిడ్డ దొరికేస్తుంది.
అయితే నాడు స్వామి, దొరకాలమ్మో, ఎంతసేపు అవుతుంది?
ఆ నిమ్మకాయ ఆగింది ఈయన్నే. హే నిమ్మకాయ ఈయన్నే ఉంటది, ఇదే బిల్డింగ్ లో ఉంటది నీ బిడ్డ. ఓ తెచ్చుకోపో.
పోలా స్వామి, పక్క ఇదే బిల్డింగ్ ఉంటది కదా.
ఆ ఆ ఇదే నేనే చెప్తున్నా.
సరే పోతా పోతా స్వామి.
ఏయ్ నా వాట నాకు ఇచ్చేయ్.
నేను పోనయ్యా, నా బిడ్డ దొరకాలి ఫస్ట్.
ఏయ్ పో, బాయ్ బాయ్.
ఆ ఇదే బిల్డింగ్ అన్నాడు, ఇ- ఇదేనేమో. అమ్మో, ఇంకా రూమ్ లో అయితే చూస్తా ఫస్ట్, కిందకే పోయిందా?
ఆ ఇల్లు కూడా లేదేంది? కిందేనన్నుందా? అయ్యా, ఆ మంత్రకాలుడేమో ఈ బిల్డింగ్ లోనే ఉంటది అన్నాడు, ఈడ లేదు. ఇక్కడ చూద్దాం. అమ్మా ఈడ కూడా లేదు. పైన గుట్టుందే ఏమో, మరి పై గుట్ట పోయిందేమో, మెట్లు ఎక్కుకుంటా పైన పోయి చూస్తా.
మమ్మీ నాకు భయం అవుతుంది మమ్మీ, మమ్మీ మమ్మీ నాకు భయం అవుతుంది మమ్మీ.
ఇంకేడుంది? ఇంత పైకి ఎక్కినా ఒక్కతి ఎట్లొచ్చింది ఇంత భయపడకుండా? అసలు ఎప్పుడు ఏడికోదు. అమ్మ ఏడుంది, ఎక్కడుంది? అయ్యా అమ్మ నా బిడ్డ ఆడుందా? ఉంది అమ్మ, నా బిడ్డ అవుతుంది. ఆ మంత్రకారుడు కరెక్ట్ చెప్పిండు నాకైతే.
మమ్మీ
ఇంతసేపు ఏడిపోయినవే, ఎంతగానో లెంకినా నిన్ను. ఏ ఎంతసేపు అయినా నిన్ను లెంక బట్టి ఎక్కడెక్కడనో తిరిగి వచ్చినా, ఎక్కడెక్కడ వేసి వచ్చిందే నిన్ను.
మమ్మీ మమ్మీ కుక్కుంది అందుకని ఉరికొచ్చిన.
కుక్కుండి ఇంత పైకి ఉరికొస్తావా? కింద నుంచే పిలవాలే కదా నన్ను. అమ్మ నా బిడ్డ అయితే దొరికింది చాలు. అప్పటి నుంచి దొరుకు లెంకుతూనే ఉన్నా మమ్మీ. ఎంతసేపు, గంటకి ఎక్కువైతుందా? ఎక్కడెక్కడో ఆ మంత్రకాలం దగ్గరికి ఆడికి ఈడికి పోయి జాడ దొరుకొని ఇప్పుడు వచ్చిన నేను.
Hi friends, So friends మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము.
Hi friends.
సో ఈ వీడియో వెనకైతే చాలా కష్టపడ్డాము. సో కుక్కలు అయితే మస్తు ఎంబడి పడ్డాయి మనీషా ఎంబడ
మా పాపం మమ్మ ఎప్పుడు ఏ వేషం వేసినా కుక్కలు అయితే ఎంత పడతాయి, కానీ అంతా మీకోసమే, మీరు నవ్వుకోవాలని.
కుక్కలు ఎంబడి పడుతూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్ మిమ్మల్ని నవ్వించనీకనే సో ప్లీజ్ మాకైతే సపోర్ట్ అయితే చేయండి, మేము ఇంకా కష్టపడతాము. సో మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. సో రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. Okay friends, bye bye
Bye friends.
bye.